హాయ్ అమ్మా. హాయ్, వినపడుతుందా?
వంట అయిందా దుర్గా?
అయింది వదిన, తిన్నాం కూడా.
అంటే హాయ్ అండి.
హాయ్ అండి. నెల్లూరు లక్ష్మి గారు హాయ్.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి దుర్గా, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ దుర్గా అని పెట్టిన.
హాయ్ అమ్మా.
బాగున్నారా అంటే?
ఏదో అలా ఉన్నాము.
హాయ్ లక్ష్మి గారు.
చెప్తుంది.
తిన్నారా అందరూ?
మేము తిన్నాము, మీరందరు తిన్నారా?
రమ్య సాంబ సాంబి గారు హాయ్. అబ్బో. హాయ్ అండి. కానీ లక్ష్మి అక్కని బెంగళూరు.
అవునమ్మా, గుర్తుంది. నేను రాత్రి లైవ్లో మాట్లాడాం కదా, దేవి లైవ్లో.
అక్క నన్ను కాసు అంటున్నాను.
మేము ఉండేది ముత్తనల్ క్యాస్.
ఏంది?
మాట్లాడలేదు నాకు.
ఇది ఇది.
తిన్నావండి అని పెట్టిందా? తిన్నావని పెట్టి.
ఆ మేము తిన్నాము.
నేను ఇంకా వంట చేయలేదు.
మీకు టైం ఉందిగా వదిన ఇంకా చేయటానికి.
Hi, how are you? ఎప్పుడైనా వచ్చే పని అయితే మా ఇంటికి రాండి అని పెట్టిందా?
ఆ అలాగేనండి, వస్తాము. సోంపూర్ గేటు అది నర్సరీ ఉంది కదా, దానికి ఆపోజిట్ కొత్త లేవిట్ కడుతున్నారు కదా, దాంట్లో చేసామన్నమాట పని.
టిఫిన్ చేశారా లక్ష్మి గారు? Please show me on time your face. నీ మొఖం చూపిమంటున్నారు వాళ్ళు.
నా ముఖం చూపియాలా? చూపిలేనండి, చాలా బాధలో ఉన్నాను.
అవునా అంట. అవును లక్ష్మి
ఎవరీడా?
తిన్నా అండి లక్ష్మి గారు. వాళ్ళు వాళ్ళు చాటింగ్ చేసుకో.
చేస్తారు, నాతో కూడా వాళ్ళు చేస్తారు.
మీ ఫీలింగ్ ఎలా ఉంది అని పెట్టారు.
ఇదే ఎవరు పేరేముంది?
దిలీప్ కుమార్ అంట.
Dilip Kumar YouTube channel.
Sompur gate ఉంది కానీ స్కూల్ దగ్గర మా ఇల్లు అంట.
అవునా అండి, ఆ సందీప్ కూల్ ఐడియా లేదు.
బ్యాడ్ కామెంట్లు వస్తే సైడ్ చెయ్యమ్మా అని పెట్టారు. ఆయనకి ఛానల్ ఉందంట.
ఓకే అండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
So nice your voice. Voice బాగుందంట.
ఎవరు ఇలా పెట్టింది? Okay, thanks.
I want see your books. No your voice. Voice వినపట్లేదంట.
నా వాయిస్ వినపడట్లేదా?
సరే దుర్గా గారు బాయ్ అండి. మెసేజ్ రీడింగ్ అంట.
ఓకే అండి, బాయ్. పేరు?
ఆ పేరు లేదు, క్రిమ్సన్ ఉంది. Call voice so nice. అవును లక్ష్మి.
ఏంటిది?
బాయ్ అని పెట్టింది.
బాయ్.
సరే బాయ్ దుర్గా అని పెట్టింది.
నేను లైవ్లో నుంచి వెళ్తున్నానని సరే బాయ్ అన్నారేమో. కాదమ్మా.
దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్ బాధపడేవాళ్ళు మనకి ఇంకా బాధ పెట్టొద్దండి, మంచిగా సపోర్ట్ చేయండి ఆ అమ్మాయిని పెట్టారు. సుబ్రహ్మణ్యం, పద్మ సుబ్రహ్మణ్యం.
అవును వదిన, చాలా బాగా పెట్టారు. ఫస్ట్ టైం లైవ్ పెడుతున్నా.
బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టలేదండి.
ఇంతకుముందు పెడతారేమో వద్దాం.
హాయ్ అని పెట్టారు.
హాయ్ అండి. పేరు?
ప్రవీణ్ అంట.
ప్రవీణ్ గారు హాయ్.
తిన్నావా పిన్ని అంట. తిన్నా అని పెట్టారు.
తిన్నాను తిన్నాను.
చెల్లి.
హాయ్ అన్నయ్య. ఫస్ట్ టైం లైవ్ పెట్టాను. లైక్ ఇచ్చారా? ఎవరో ఇద్దరు ఇచ్చారు.
కొంతమంది పెడతారని అందుకని నేను ముందుగా చెప్తాను.
అవును అవును వదిన, చాలా thanks.
ఎవరో వెళ్ళారు, ఒక్కరు ఉన్నారు.
అందరు వెళ్ళిపోయారా ఏంటి లైవ్లో నుంచి? ఉన్నారు. మా పాప ఇక్కడే లైవ్ పెడుతుంది, అందుకే నేను ఇక్కడే పెట్టాను, తనకి ఇష్టమని.
లైక్ ఇచ్చాను. లైవ్ పెట్టారు ఓకే.
ఇదే.
టాపిక్ లైవ్ పెట్టారు ఓకే, ఏదన్నా టాపిక్ ఉంటే బాగుండు మాట్లాడడానికి.
ఎవరు?
మిస్టర్ జాక్ అంటారు. ఏం టాపిక్ ఉంది?
ఏం టాపిక్ కావాలి తమ్ముడు మీకు?
ఏంది?
లైక్ ఇచ్చానమ్మా, మూడు లైక్ అయిందా?
చాలా thanks అన్నయ్య.
బాబాయ్ ఎలా ఉన్నారు? బాగా.
బాగానే ఉన్నాము.
హాయ్ అండి, లైక్ చేశాను. లక్ష్మీ రమేష్.
హాయ్ అండి లక్ష్మీ రమేష్ గారు.
ఎలా ఉన్నారు మీరు?
మీ అందరి సపోర్ట్ వల్ల ఒక రకంగా బాగానే ఉన్నాను.
మా లక్ష్మీ చెల్లి కూడా లైక్ చేసిందండి. హాయ్ అన్న. హాయ్ అని కావాలి. రాళ్ళ పెట్టారు
ఏం పెట్టారు చదువు, మనం చదువుతాం.
మీ చెల్లి చెయ్యి నొప్పి తగ్గిందా? ఇచ్చేసాను ఇచ్చేసాను. లైవ్లోకి వచ్చి.
లైవ్ లోకి వచ్చారండి.
ఓకే. హాయ్ అక్క.
హాయ్ అమ్మా.
హాయ్ రా. నా ఫోన్ స్టక్ అయిపోతుంది. అక్క బాగా ఓపెన్ చేస్తారు.
ఎవరికి మనకి?
మనకి
ఎవరికి మనకి?
మనకి హాయ్ రా అని పెట్టినాను ఎవరో. దివ్య ముఖేష్.
హాయ్ అండి. దివ్య.
దివ్య ముఖేష్.
దివ్య ముఖేష్ గారు, హాయ్.
దానికి పెట్టాను.
నెల్లూరి లక్ష్మి గారు, లక్ష్మీకి ఎంతో పెట్టింది.
ఫోన్ స్టక్ అయిపోతుంది. వేరే ఫోన్ తీసుకున్నాక ఓపెన్ చేస్తాను. అక్కలు పెట్టు.